ఉన్నది. దొర దోపిడి దొంగగా మారి ప్రజల సొమ్ము దోచుకున్నారు. అయితే ఆనాడు శిక్షలు వేసినట్లుగా మేము వారిని రాళ్లతో కొట్టలేదు, మరి నడి నడి రోడ్డులో ఉరి తీయలేదు, మరి చట్ట ప్రకారం పద్ధతిగా వ్యవహరిస్తున్నాం. అందుకే ఈ ప్రాజెక్టుపై విచారణకు ఆదేశిస్తున్నామని సీఎం మరి రేవంత్ రెడ్డి అంటున్న మాట ముచ్చట. మరి కాళేశ్వరం అవినీతిపై సిబిఐ ఎంక్వైరీ జరి జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. నిన్న మొత్తం అంత బహిర్గతం చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, అది చెప్తాం, ఇది చెప్తాం అన్నటువంటి ప్రభుత్వం ఇలా సిబిఐ ఎంక్వైరీకి పంపిస్తానని చెప్పేసి ఇక చెప్పడము ఇది చాలా దురదృష్టకరం. ఈ మేరకు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టుపై ఆదివారం అసెంబ్లీలో పది గంటల పాటు సుదీర్ఘ చర్చ అనంతరం సంచలన ప్రకటన చేశారు. కాళేశ్వరం కమిషన్ నివేదికలో ఎన్నో విచార విచారణ విచారణార్హమైన అంశాలు, అంతర్రాష్ట్ర వ్యవహారాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నందున సిబిఐ ఎంక్వైరీకి అప్పగిస్తున్నట్టు తెలిపారు. ఊరు పేరు అంచనాలు మార్చి దోచుకున్న వారందరినీ శిక్షించడానికే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు చెప్పారు. మరి కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది, గత ప్రభుత్వాన్ని తప్పుపట్టింది. మరి విజిలెన్స్ కాగు రిపోర్టులు కూడా గత ప్రభుత్వ పెద్దలను తప్పుపెట్టాయి. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కూడా ఇదే చెప్పింది అని సీఎం తెలిపారు. మరి అవినీతి పరులను వదలం, అవినీతి పరులు అందరిపైన కఠిన చర్యలు ఉంటాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్లు తెలుస్తా ఉన్నది. నీరు బంగారం కంటే విలువైనదని, తెలంగాణ రాష్ట్రం నీటి సమస్యల వల్ల ఏర్పడిందని, రూపాయలు లక్ష కోట్లు దోచుకున్న వారిని ప్రభుత్వం వదలబోదని చెప్పారు. మరి కాళేశ్వరం కమిషన్ బయటపెట్టిన అక్రమాలు, అవినీతిపై అందరి సలహాలు తీసుకుని చర్యలకు ఉప ఉపక్రమించారనే ఆ రిపోర్టును చర్చకు పెట్టామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ కొనుగోళ్లపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటు చేసిందని, ఆ కమిషన్ కేసీఆర్ కు ఎయిట్ బి ఎయిట్ సి నోటీసులు ఇస్తే ఆ కోర్టుకు వెళ్లారని సీఎం గుర్తు చేశారు. ఇప్పుడు ఆ నోటీసులు ఎందుకు ఇవ్వలేదని పేర్కొంటూ కాళేశ్వరం నివేదికను కొట్టేయాలని కోర్టుకు వెళ్లారని అన్నారు. ప్రజల సొమ్మును, సెంటిమెంట్ను ఎలా దోచుకున్నారో ప్రజలకు తెలియాలనే ఈ చర్చ పెట్టామని పేర్కొన్నారు. తాను సభకు నాయకుడనని, సరైన టైంలో ఎలా నిర్ణయాలు తీసుకోవాలో తనకు తెలుసునని తెలిపారు. వాస్తవానికి మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలపై విచారణకు హైకోర్టు రిటైర్డ్ జడ్జిని నియమించాలన్న ప్రభుత్వ ప్రతిపాదనను కోర్టు తిరస్కరించిందని, సుప్రీం ఆ రిటైర్డ్ జడ్జిని నియమించాలని సూచించిందని రేవంత్ రెడ్డి తెలిపినట్లు మనకు తెలుస్తా ఉన్నది. మరి ఇది కాళేశ్వరం సంబంధించినటువంటిది ఎంక్వైరీ. మరి మొత్తం అంతా అయిపోయిందంట. ఇప్పుడు సిబిఐకి అప్పచెప్తున్నారు. ఒక వన్ ఇయర్ దాకా పోయేటటువంటి అవకాశం ఉన్నది.